మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల సమయంలో అనుదిన నిత్య జీవపు మాటల్ని, దేవుని వాక్యాన్ని ఉదయకాల సమయంలో వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటల్ని దేవుని వాక్యంలో నుంచి మనం నేర్చుకుందాం అండి. ఆ ప్రతిదినం దేవుని వాక్యం చేత మనం దర్శించబడి, ప్రతిదినం దేవుని వాక్యం చేత మనం పోషించబడి, ప్రతిదినం దేవుని వాక్యం చేత మనం పురుకొల్పబడి, ప్రతిదినం దేవుని వాక్యం చేత మనము ఆయన రాకడ కొరకు సిద్ధపడాలనే ఉద్దేశాలతో ఈ యొక్క అనుదిన నిత్య జీవపు మాటల్ని అందించడం జరుగుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలోచించి, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానించి, దేవుని వాక్యం అలా ఉందో లేదో అని బెరియా సంఘస్థుల వలె మనం పరీక్షించే వారిగా ఉంటే మనం ఏ దుర్బోధలో చిక్కుకోకుండా, ఏ యొక్క స్వలాపేక్ష బోధలో మనం చిక్కుకోకుండా, ఏ యొక్క దురుద్దేశాలతో కూడిన బోధల్లో మనం చిక్కుకోకుండా అపోస్తుల బోధలోను ఆది సంఘం నడిచిన ఆ యొక్క నడవడికలోను మనం నడవటానికి, ప్రభు మనకిచ్చిన గొప్ప ఆజ్ఞను నెరవేర్చడానికి వాక్యం ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో మనము దేవుని యొక్క ప్రేమ గురించి మరొక మాట మనం విందాం. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఫిలోమోను జీవితంలో తాను ప్రేమ కలిగిన వాడని, ఫిలోమోను మాటకే ప్రేమ అనేది మనం వింటూ ఎవరెవరి విషయాల్లో ప్రేమ చూపించాడో మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఆయన దేవుని విషయంలో ప్రేమ చూపించాడని, తన యొక్క సేవకుని విషయంలో, సంఘం విషయంలోనూ ప్రేమ కలిగిన వాడుగా ఉంటూ వచ్చాడని, శాశ్వత కాలం నిలిచేది ప్రేమేనంటూ, ప్రేమకు మించింది లోకంలో ఏదీ లేదు, అది యేసుక్రీస్తు ప్రభువులో సిలువలో మనకి ఆ ప్రేమ బాహాటంగా కనపడిందంటూ మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో కూడా మనం గమనిస్తే దేవుని లేఖనాన్ని, మనం ఇంకనూ పాపులమై ఉండగా దేవుడు తన యొక్క ప్రేమను వెల్లడపరుస్తూ వచ్చాడు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుస్తూ వచ్చాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా యుక్త కాలమున క్రీస్తు మన కొరకు చనిపోయాను. దేవుడు నిన్ను ప్రేమించి ఆయన ఏం చేశాడో తెలుసా? వాడిపోయే గులాబీ పువ్వును ఆయన మనకి ఇవ్వలేదు. దేవుడు మనల్ని ప్రేమించి కూలిపోయే తాజ్ మహల్ని కట్టించలేదు. దేవుడు మనల్ని ప్రేమించి ఆగిపోయే గుండెను, లవ్ సింబల్ని ప్రభు మనకి ఇవ్వలేదు.
ఆయన ప్రేమ బాహాటంగా ప్రపంచానికి కనపరుస్తూ వచ్చాడు. కూలిపోయే వాటిని, కుళ్ళిపోయే వాటిని, ఆగిపోయే వాటిని మన ప్రభువు మనకి ఇవ్వలేదు. కానీ మన కొరకు ఆయన చనిపోయినని లేఖనాలు సెలవిస్తున్నాయి. మన కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన మరణించి ఏం చేశాడు? పాపులమైన మనల్ని పరిశుద్ధులుగా మారుస్తూ వచ్చాడు. ఆయన మరణించి ఏం చేశాడు? ఉగ్రతకు పాత్రులమైన మనల్ని ఉగ్రత నుంచి తప్పిస్తూ వచ్చాడు. ఆయన మరణించి ఏం చేశాడు? శత్రువులమైన మనల్ని మిత్రులుగా మారుస్తూ వచ్చాడు. ఆయన మరణించి ఆయన రక్తం కార్చి ఇంకా ఏం చేశాడయ్యా అంటే దూరస్తులమైన మనల్ని సమీపస్తులుగా చేశాడు. ఆయన రక్తం చిందించి ఆయన ప్రేమ ప్రపంచంలోకి మనల్ని తీసుకున్నాడు. ఆయన రక్తం చిందించి చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నడిపిస్తూ వచ్చాడు. అసమాధానముతోటి, అవినీతితోటి, అక్రమంతోటి, అపనిందలతోటి, అవమానాలతో బ్రతుకుతున్న మనకి ఆయన సమాధానాన్ని ప్రకటిస్తూ వచ్చాడు. కాబట్టి ఇదంతా దేవుని యొక్క ప్రేమని చూపించటం చూపిస్తూనే వచ్చాడు ఆయన. కాబట్టి దేవుని నమ్ముకున్న నీవు నేను కూడా క్రీస్తును పోలి బ్రతకాలని, క్రీస్తును అనుసరిస్తూ మనం నడవాలని, క్రీస్తు యొక్క మార్గంలో మనం నడవాలని, క్రీస్తు యొక్క బోధలో మనం నడవాలనే సత్యాలని దేవుని వాక్యంలో మనం చూడగలం. కాబట్టి ఆయన తండ్రి ప్రేమించి తన కుమారుని మనకిచ్చాడు. కుమారుడు మనల్ని ప్రేమించి తన రక్తాన్ని ధారపోసాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేమించి ఆయన సంఘాన్ని ఆయత్తపరుస్తూ ఉన్నాడు. ఆయన భక్తులు ప్రజల్ని ప్రేమించి, దేవుణ్ణి ప్రేమించి ప్రాణాలు పోగొట్టుకున్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ప్రేమ కలిగిన వారమై ఉండాలి. ఎవరెవరి మీద దేవుని ప్రేమను మనం చూపించాలి, ఎవరెవరికి దేవుని ప్రేమను మనం పంచాలి, ఎవరెవరితో దేవుని ప్రేమని వారికి అందించే వారిగా మనం ఉండాలని లేఖనాలు మనం గమనించినట్లయితే ధనవంతుల మీద ప్రేమ చూపించండి అని బైబిల్ చెప్పట్లేదు. దరిద్రుల మీద ప్రేమ చూపించండి, దరిద్రుల మీద మాత్రమే అని బైబిల్ చెప్పట్లేదు. లేకపోతే నిన్ను ప్రేమించు వారిని ప్రేమించమని బైబిల్ చెప్పట్లేదు. కానీ మనం ఎవరిని ప్రేమించాలో, మనం ఎవరిని గౌరవించాలో, మనం ఎవరికి సువార్త అందించాలో, మనం ఎవరిని సంఘానికి నడిపించాలో, సంఘములో క్రీస్తు ప్రేమ కలిగిన నేను ఎలాగ ఎవరి విషయాల్లో ప్రేమను పెంచాలో బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో చూస్తే మీ శత్రువులని ప్రేమించండి అని ఆ మాట మనం చూడగలం. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని దూషించు వారిని ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారిని ప్రేమించండి, మిమ్మల్ని అవమానపరచు వారిని ప్రేమించండి, మిమ్మల్ని అవహేళన చేసే వారిని ప్రేమించండి, మీ మీద అపనిందలు అబండాలు వేసే వారిని ప్రేమించమని బైబిలు మనకి బోధిస్తున్న సత్యం. కాబట్టి ఉదయకాల సమయంలో నీవెవరిని ప్రేమిస్తున్నావు?
నీకేదన్నా ఉపయోగకరమైన వ్యక్తుల్ని ప్రేమిస్తున్నావా? నిన్ను ప్రేమించే వారిని ప్రేమిస్తున్నావా? అందుకే ప్రభు అంటాడు కదా, నీకు వందనం చెప్పేవాడికి వందనం చెప్పడంలో ఏముంది? నీకు భోజనం పెట్టేవాడికి మరలా నీకు భోజనం పెట్టడంలో ఏముంది? ఇదిగో సుంకర్లు అన్యులు కూడా అలాగే చేస్తున్నారు కదా అంటూ ఉంటాడు. కాబట్టి నేను ప్రేమ చూపించవలసింది ఎవరి మీద అంటే నా శత్రువుల మీద, నేనంటే ఇష్టపడని వ్యక్తుల మీద, నన్ను దూషించే వారి మీద, నన్ను ద్వేషించే వారి మీద, నా మీద పన్నాగాలు పన్ను వారి మీద నేను క్రీస్తు ప్రేమను చూపించవలసిన బాధ్యత నాకున్నది. నేను క్రీస్తు ప్రేమను అందించవలసిన బాధ్యత నాకున్నది. కాబట్టి మొట్టమొదటిగా ఎవరిని మనం ఈ లోకంలో ప్రేమించాలి అంటే బంధువుల్ని, స్నేహితుల్ని, మిత్రుల్ని, ఉపయోగకరమైన వ్యక్తుల్ని కాదు, కానీ శత్రువుని ప్రేమించాలని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త పదమూడు అధ్యాయం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు చదివితే మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడి అని చెప్తాడు. ఒకరి ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ కలిగిన వారే ఉండమని చెప్తాడు. కాబట్టి శత్రువును ప్రేమించాలి, అదేవిధంగా పరిశుద్ధుల్ని ప్రేమించే వారిగా ఉండాలి. అదే ఫిలోమోన్ దగ్గర మనం చూసాం కదా, ఫిలోమోన్ పరిశుద్ధుల హృదయం నీ మూలంగా విశ్రాంతి పొందింది, నీ ప్రేమను బట్టి నేను ఎంతో ఆనందిస్తున్నాను, ఆదరించబడుతున్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి మనం ఏ సంఘానికైతే వెళ్తున్నామో ఆ సంఘానికి వస్తున్న పరిశుద్ధులు, ఆ సంఘానికి వస్తున్న నీతిమంతులు, యథార్థవంతులు, భక్తి కలిగిన వారు, ప్రభుని ప్రభుని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్న వారు, సంఘములో బాధ్యత కలిగి పనిచేస్తున్న వారు, సంఘం కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు పాటుపడుతున్న వారు ఉన్నారు. వారి మీద మనం ప్రేమ కలిగిన వారమై ఉండాలి. వారికి క్రీస్తు ప్రేమను చూపించే వారిగా ఉండాలి. సహోదర ప్రేమ కలిగిన వారిగా ఉండాలి. ఒకరి ఎడల ఒకరు ప్రేమను చూపించే వారిగా మనం ఉండాలి. నేడు సంఘాలలో ప్రేమ లేదని చెప్పాలి. కులము పనిచేస్తుంది సంఘములో, వాళ్ళ కులస్తులనే ప్రేమిస్తారు. మతము పనిచేస్తుంది సంఘములో, లోకం పనిచేస్తుంది సంఘములో. విచారకరమైన సంగతి ఏంటంటే రాజకీయం పనిచేస్తుంది సంఘంలో. ఒక రాజకీయ నాయకుడిని అడిగారంట, కొత్తగా ఒక రాజకీయాల్లోకి వచ్చిన ఒక ఆయన, సార్ నేను మీ దగ్గర రాజకీయాలు నేర్చుకోవాలనుకుంటున్నానని. వెంటనే ఆ నాయకుడు అన్నాడంట, పక్కనే ఒక సంఘం ఉంది, ఆ సంఘంలోకి వెళ్ళు, నాకంటే ఎక్కువ రాజకీయాలు నువ్వు నేర్చుకోగలవు అన్నాడు. కాబట్టి నేడు సంఘములో ప్రేమకి ఆ ప్రేమకి స్థానం లేదండి. కేవలం సిద్ధాంతపరమైన వాటిని బోధించటానికి, కేవలం సంఘాలను చీల్చే బోధ చేయటానికి, కేవలం శత్రుత్వాన్ని పెంచే బోధన చేయటానికి, క్రీస్తు ప్రేమ వైపు చూపించవలసిన ప్రజల్ని బోధకుల యొక్క వైపు చూపిస్తూ వాళ్ళకి ఫ్యాన్స్ తయారు చేసుకుంటున్నారు. కానీ క్రీస్తు ప్రేమను పరిశుద్ధుల వైపు చూపించాలి క్రియలనే ఆ సత్యాన్ని చాలా మంది మర్చిపోతూ ఉన్నా. కాబట్టి నేను ఎవరి మీద ప్రేమను చూపించాలి? నా శత్రువుల పైన, ఎవరిని ప్రేమించాలి? నా పరిశుద్ధులు, నా సంఘాన్ని, నా యొక్క సేవకుని, నా యొక్క సంఘములో ఉన్న పరిశుద్ధుల మీద ప్రేమ చూపించాలి. ఇంకా అంటాడు కదా యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే, పేదలను అవసరతలో ఉన్న వారి మీద మీ ప్రేమను చూపించండి అంటూ ఒక అద్భుతమైన మాట అంటాడు. మనము నాలుకతో కాక క్రియతో పనిచేద్దాం అంటాడు. మనం నాలుకతో కాక క్రియతో పనిచేద్దాం. ప్రేమ అనే ఈ రెండు పదాలు మాటలతో సరిపడేవి కాదు, మాటలతో ముడిపడినవి కాదు. ఈ రెండు పదాలు క్రియతో ముడిపడినవి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడని మాట్లాడట్లేదు కదా ఆయన. ఆ ప్రేమకు గుర్తుగా క్రీస్తు యొక్క బలిదానం మనకు కనపడతారు. కాబట్టి మనము పేదవారి విషయమేనా, అవసరతలో ఉన్న వారి విషయమేనా, పరిశుద్ధుల విషయంలోను, సంఘం విషయంలోను, శత్రువులను కూడా మనం ప్రేమించే వారిగా ఉండాలి అంటాడు కదా లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, మీరు పరదేశులు అనే సంగతిని మర్చిపోవద్దండి. ఒకప్పుడు మీరు పరదేశులుగా బ్రతుకుతూ వచ్చారు, అయితే ఇప్పుడు మీరు పరమకానానికి చేరుకున్నారు కాబట్టి పరదేశులను ప్రేమించండి అని బైబిల్ చెప్తుంది. శత్రువును మాత్రమే కాదు, బేదలను మాత్రమే కాదు, దూషించే వారిని మాత్రమే కాదు, ద్వేషించే వారిని మాత్రమే కాదు, మన దగ్గరికి పని చేసుకోవటానికి ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి భాష కాని భాష ప్రజల మధ్యకి వచ్చిన పరదేశులను కూడా ప్రేమించమని బైబిల్ మనకు నేర్పిస్తుంది. చివరిగా అంటాడు కదా అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి రెండు వచనాలు చూస్తే, ఎవరిని ప్రేమించాలంటే సహోదరులు అపరాధములో పడిపోని ఎడల వారిని సరిచేసి వారి విషయంలో దేవుని ప్రేమను చూపిస్తుంది అంటాడు. సంఘంలో ఎవరైనా సంఘానికి రాని వారుంటే, సంఘంలో ఎవరైనా లోకంలో పడిపోయిన వాళ్ళు ఉంటే, సంఘంలో ఎవరైనా బాధ్యతగా లేని వారుంటే, సంఘానికి వస్తూ ఆగిపోయిన వాళ్ళు ఉంటే, లేకపోతే సంఘానికి వస్తూ కూడా వ్యసనాలతో నింపబడిపోయిన వాళ్ళు ఉంటే, లేకపోతే సంఘమే నాకొద్దని పడిపోయిన వాళ్ళు ఉంటే, వారి దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడి వారిని లేవనెత్తి వారి మీద సహోదర ప్రేమను చూపించవలసిన బాధ్యత మనకున్నది. కాబట్టి ప్రభు మన ప్రేమించాడు, ప్రభు పిల్లలు మనం ప్రేమించారు, అందుకే ఈ బైబిల్ మన చేతిలోకి వచ్చింది. కాబట్టి ఫిలేమోను వలె ప్రేమ కలిగి ఉందాం. ఫిలేమోను ఎవరి విషయంలో ప్రేమ చూపించాడు అంటే వీళ్ళందరి విషయాలు చూపించాడు. దేవుని విషయంలోను, దేవుని సేవకుల విషయంలోను, శత్రువుల విషయంలోను, పరిశుద్ధుల విషయంలోను, పేదల విషయంలోను, పరదేశుల విషయంలోను భయంకరమైన పాపములో పడిపోయి దాసత్వంలో ప్రేమ చూపించాడు. ప్రేమ కలిసి నడుచుకుందాం, మాటతో కాక దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.